హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార రిషి ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. రిషి సార్, మను సార్ మీ ఓన్ బ్రదర్ అంట. నేను ఇది నిజంగా నమ్మలేకపోతున్నాను. అసలు అనుపమ మేడం తప్పేమీ లేదని వాళ్ళ పెద్దమ్మ చెప్తున్నారు. అనుపమ మేడం మను గారి కన్న తల్లా లేకపోతే పెంచిన తల్లా? నాకేమీ అర్థం కావట్లేదు సార్ అని రిషి ఫోటోతో మాట్లాడుతూ ఇంకా నిద్రపోతుంది వసుధార. కరెక్ట్గా వసుధార నిద్రపోతున్న టైంకి రాజీవ్ షాడో అయితే కనబడుతుంది. అలా ఇంకా రాజీవ్ షాడో వసుధార దగ్గరికి వచ్చేసరికి వసుధారకి ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. వెంటనే ఇంకా పైకి లేచి అటు ఇటు పాపం చూస్తూ ఉంటుంది వసుధార. మహేంద్ర అనుపమ వసుధారాని ధైర్యం చెప్పి, అదంతా నీ ఊహ అయ్యుంటుందిలేమ్మా, డోర్స్ అన్నీ లాక్ చేసి ఉన్నాయి, ఎవరు వచ్చే అవకాశం లేదు అని ఇంకా వసుధారాకి ధైర్యం చెప్తారు మహేంద్ర అండ్ అనుపమ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనుకి బెయిల్ రావడం కష్టమని లాయర్ చెప్తారు. అన్ని సాక్ష్యాలు మనుకి ఎగెన్స్ట్గా ఉండడంతో మనుకి బెయిల్ వచ్చే ఛాన్సెస్సే లేవని లాయర్ చెప్పడంతో ఎస్ఐ కూడా మహేంద్రతో, నేను చెప్పాను కదా సార్, జరిగేది ఇదే, తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు, సాక్ష్యాలన్నీ తనకి వ్యతిరేకంగా ఉన్నాయి, మేము ఇప్పుడు కోర్టుకు తీసుకువెళ్తున్నాం, కోర్టు కూడా అదే విషయం చెప్తుంది, మాకు ఆ నమ్మకం ఉంది, మీరే ఇతనిపై మరీ నమ్మకం పెంచుకున్నారు అని చెప్పి ఇంకా అలా కోర్టుకు తీసుకువెళ్తూ ఉంటారు మనుని పోలీస్. పాపం అనుపమ, వసుధార, మహేంద్ర చాలా బాధపడుతూ ఉంటారు. మహేంద్ర ఖచ్చితంగా మను ఎలాంటి తప్పు చేయలేదని నేను నిరూపించి బయటికి తీసుకువస్తాను అని దృఢంగా నమ్ముతారు మనసులో. ఇది ఇలా ఉండగా దేవయాని అనుపమ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇంకా చాలా మాటలు అంటూ ఉంటుంది. పాపం మను నాన్న లేడని బాధపడుతుంటే ఇప్పుడేమో ఈ కేసులో ఇరుక్కున్నాడు. ఒకవేళ మను వసుధారాపై మనసు పడ్డాడేమో, అందుకే రాజీవ్తో గొడవైనప్పుడు రాజీవ్కి వసుధార ఇష్టం కాబట్టి రాజీవ్ని చంపేశాడేమో అని చెప్పి తన నోటికొచ్చినట్లు చాలా తప్పుగా మాట్లాడుతుంది దేవయాని. వసుధార తెలివిగా దేవయాని మాట్లాడిన మాటలన్నిటినీ వీడియో రికార్డ్ చేసి ఫణీంద్రకి పంపిస్తుంది. దేవయాని ఇంటికి రాగానే ఫణీంద్ర గట్టిగా దేవయానిపై అరుస్తారు. ఏంటి దేవయాని, నీకేమైనా మతిపోయిందా? ఒకరి ఇంటికెళ్ళి వారిని నొప్పించేలా మాట్లాడడం నీకు అంత ఇష్టమా అని చెప్పి ఇంకా బాగా మందలిస్తూ ఉంటారు ఫణీంద్ర దేవయానిని. నేనేం తప్పు చేశానండి? ఉన్నదే కదా అన్నాను. నాన్న శైలేంద్ర, నేను ఏం తప్పు చేశాను నాన్న? నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అడుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఫణీంద్ర శైలేంద్ర చెంపపై ఒక్కటి కొడతారు. ఒక్కసారిగా దేవయాని, ధరణి, శైలేంద్ర అందరూ షాక్ అయిపోతారు. ఫణీంద్ర కోపంగా, ఏంట్రా ఏంటి ఊరుకుంటున్నానని మీకు నచ్చింది చేయొచ్చు అనుకుంటున్నారా? నచ్చినట్టు మాట్లాడచ్చు అనుకుంటున్నారా? అసలు మనుకి తండ్రి లేరనే విషయం ఈ దేవయ్య నీకెవర్రా చెప్పింది? నువ్వు కాకపోతే ఎవరు చెప్తారు? కాలేజ్లో జరిగిన విషయాలన్నీ ఇంటికి మోసుకొచ్చి మీ అమ్మకి చెప్పడమేనా నీ పనైపోయింది? రేయ్, మీ ఇద్దరికి కలిపి చెప్తున్నా, ఇంకొకసారి వసుధార వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ, అనుపమ దగ్గరికి వెళ్ళడం కానీ, మను గురించి మాట్లాడడం కానీ, మను తండ్రి ప్రస్తావన తీసుకురావడం కానీ చేస్తే ఇప్పుడు వీడికి పడ్డ చెంపదెబ్బ రేపు నీకు పడుతుంది. పెద్దదానివి కదా అని మర్యాదిస్తున్నాను. ఇంకొకసారి ఎవరినైనా నొప్పించేలా మాట్లాడితే నా విశ్వరూపం చూస్తావు, జాగ్రత్త అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఫణీంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మా ధరణి, నువ్వు వీళ్ళిద్దరూ కలవకుండా చూడమ్మా. ఎక్కడ కలిసి మాట్లాడుకున్నా నాకు వెంటనే చెప్పు, నా దగ్గర రివాల్వర్ రెడీగా ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతారు ఫణీంద్ర. ఇంకా శైలేంద్ర దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మమ్మీ, అసలు నేను అక్కడ ఎవరు వెళ్ళమన్నారు మమ్మీ అని అడుగుతాడు. ఏం లేదు నాన్న, ఆ అనుపమని బాధపడుతుంటే చూసి సంతోషిద్దాం అనుకున్నాను అని అంటుంది దేవయాని. మమ్మీ, నువ్వన్న మాటలే నేను యాజ్ it is వెళ్ళి బాబాయ్తో అన్నాను. బాబాయ్ నా చెంప చెల్లు అనిపించాడు. ఇప్పుడు నువ్వు అనుపమతో అన్నావు, నాన్న నా చెంప చెల్లు అనిపించాడు. ఏంటి మమ్మీ నాకు ఇది? ఎండి పదవేమో కానీ ఇలా అవమానాలు, తిట్లు, దిగజారిపోవడాలు నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు శైలేంద్ర. నాన్న, కుర్చీ కావాలంటే ఇలాంటి పనులు కొన్ని భరించక తప్పదు నాన్న. మనం ఇలాగే ఎదురు చూస్తూ ఉంటే ఏదో ఒక రోజు నీకు ఎండి స్థానం వస్తుంది. ఇక్కడ మన అదృష్ట సంగతి ఏంటో తెలుసా? మనం అదృష్టంగా భావించాల్సింది మనుని మహేంద్ర దత్తత తీసుకోక ముందే ఈ కార్యక్రమం ఆగిపోయింది, వాడిని అరెస్ట్ చేశారు. ఒకవేళ తీసుకున్నాక చేస్తే మనకి ప్రమాదం అయ్యేది. నువ్వేమీ బాధపడద్దు నాన్న, మీ నాన్నకి తెలియకుండా, ముందా ధరణికి తెలియకుండా మనం చేసే ప్లాన్ను మనం చేయాలి, సరేనా? ఇకపై ఇంకా జాగ్రత్తగా ఉండాలి, మన నాన్నకి మనపై అనుమానం రాకూడదు అని చెప్పి ఇంకా దేవయాని అయితే మోటివేట్ చేస్తుంది శైలేంద్రని. ఇది ఇలా ఉండగా మనుని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. వసుధార, అనుపమ, మహేంద్ర వీళ్ళందరూ కోర్టుకి వెళ్తారనమాట. ఇంకా మను తరపు లాయర్ అయితే పాపం అఫెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, డిఫెండ్ చేయడానికి. కానీ మనుకి అగెన్స్ట్గా అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి జడ్జ్ అయితే ఆ కేసుని పరిశీలిస్తూ ఉంటారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్, your honour, ఖచ్చితంగా ఈ మను అనే వ్యక్తి రాజీవ్ని చంపాడని అన్ని పక్కా ఆధారాలు ఉన్నాయి కాబట్టి వీలైనంత త్వరగా కోర్ట్ ప్రైమ్ టైంని వేస్ట్ చేయకుండా ఈ మనుకి తగిన శిక్ష విధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్తారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. కానీ జడ్జ్ మాత్రం మనుని చూస్తూ ఇంకా మను యొక్క బయోడేటా, బయోగ్రఫీ మొత్తం తెలుసుకొని, ఈ పొజిషన్లో, ఈ స్థానంలో వేరే ఎవరు ఉన్నా సరే ఖచ్చితంగా మేము వెంటనే శిక్షని అమలు చేసేవాళ్ళం. కానీ ఈ అబ్బాయి మను గురించి మేము ఇంతకుముందు చాలా విన్నాము. తను చాలామంది పేద పిల్లలకి సహాయం చేశాడు. ఇప్పుడు డిబిఎస్టి కాలేజ్కి 50 కోట్లు సహాయం చేశాడు. అది మాత్రమే కాదు, తను ముందు యుఎస్లో ఉన్నప్పుడు కూడా అక్కడ ఉన్న ఇండియా విద్యార్థులకి ఏదైనా విషయాల్లో కానీ, స్కూల్స్ కట్టించడంలో కానీ, కాలేజెస్ ఎస్టాబ్లిష్ చేయడంలో కానీ చాలా వరకు ఆర్థిక సహాయం, మాట సహాయం చేశాడని తన పూర్వపు రికార్డ్స్ అనేవి చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఇంత మంచి మనిషి అనేవాడు ఒక తప్పు చేశాడంటే సాక్ష్యాలను చూసి మనం నమ్మచ్చు. కానీ ఈసారి నా ఉద్దేశపూర్వకంగా మంచి వ్యక్తులు తప్పు చేస్తే ఒకసారి అవకాశం ఇవ్వాలి అని పరిగణించి తగిన సాక్ష్యాధారాలు ఏదైనా రాజీవ్ అనే వ్యక్తిని మను అనే వ్యక్తి చంపకుండా ఉన్నాయి అనే సాక్ష్యాలని సంపాదించడానికి కోర్ట్ తగిన టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. మను చేసిన మంచి పనులని గుర్తు పెట్టుకొని ఈ ఇండియన్ కోర్ట్ మనుకి ఒక వారం రోజులు టైం ఇవ్వడం జరుగుతుంది. ఈ లోపు తను నిర్దోషిని నిరూపిస్తే తను నిర్దోషిగా బయటికి వెళ్తాడు. లేకపోతే వారం రోజుల తర్వాత ఎలాంటి సాక్ష్యాలు దొరకకపోతే ఖచ్చితంగా మనుకి తగిన శిక్ష వేయడం జరుగుతుంది. This court is adjourned అని చెప్పి ఇంకా జడ్జ్ అలా తీర్పు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇంకా మను అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. మహేంద్ర మను దగ్గరికి వచ్చి మనుని హక్ చేసుకుంటారు. నాకు తెలుసు మను, నువ్వు ఎలాంటి తప్పు చేయవు, బయటికి వస్తావని నాకు తెలుసు అని అంటారు మహేంద్ర. ఇటువైపు ఇంకా అనుపమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మను వైపు చూస్తూ. వసుధార కూడా, మను గారు మీరు చేసిన మంచి మిమ్మల్ని కాపాడింది, ఇప్పుడు మనం సాక్ష్యాల కోసం వెతకాలి అని చెప్పి ఇంకా అలా సాక్ష్యాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. వసుధారాకి దూరంగా రాజీవ్ కనిపిస్తాడు. ఒక్కసారిగా వసుధార మళ్ళీ షాక్ అయిపోతుంది. అసలు ఏంటిది ఇదంతా, కల నిజమా, నాకేమీ అర్థం కావట్లేదు అని మళ్ళీ కళ్ళు మూసి తెరిచి చూసేసరికి అక్కడ రాజీవ్ ఉండడు. నాకు ఎందుకు ఇలా కనబడుతుంది, రాజీవ్ నాకు పదే పదే ఎందుకు కనిపిస్తున్నాడు, వాడు బ్రతికే ఉన్నాడా లేకపోతే చనిపోయాడా అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఫణీంద్ర ఈ న్యూస్ని ఫోన్ కాల్లో విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంటి మనుని రిలీజ్ చేశారా, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడే నేను మిమ్మల్ని వచ్చి కలుస్తాను అని ఇంకా బయలుదేరబోతూ ఉంటారు ఫణీంద్ర. డాడీ ఎక్కడికి అని అడుగుతాడు శైలేంద్ర. ఏరా నీకు ప్రతిదీ చెప్పాలా, మళ్ళీ వచ్చి మీ అమ్మకి కొరియర్ చేస్తావా అని అడుగుతారు. అబ్బే అలా కాదు డాడీ, అంటే ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత హ్యాపీగా ఉన్నారు కదా అని అంటాడు శైలేంద్ర.
మనుకి కోర్టు నుండి ఆర్డర్స్ వచ్చాయి. 10 రోజుల్లో, వారం రోజుల్లో సాక్ష్యాలను తనను ఖచ్చితంగా తీసుకువస్తే నిర్దోషాన్ని నిరూపించుకునే అవకాశం ఉందంట. మనునితో మాట్లాడడానికి వెళ్తున్నాను అని ఇంకా శైలేంద్రకి చెప్పి ఫణీంద్ర అయితే మను వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా వసుధార, మహేంద్ర, అనుపమ అండ్ అనుపమ వాళ్ళ పెద్దమ్మ, మను వీళ్ళందరూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న మను, నువ్వు చేసిన మంచి నిన్ను కాపాడింది. ఈ వారం రోజుల్లో నువ్వు తప్పు చేయలేదని నిరూపించుకోవడమే నీ కర్తవ్యం నాన్న అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. మహేంద్ర కూడా అవును మను, ఖచ్చితంగా నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని మేము నమ్ముతున్నాం. అదే అందరూ నమ్మాలన్నా మనకి సాక్ష్యాధారాలు కావాలి. మను, ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకో. అసలు ఆ రోజు నువ్వు చూసిన తర్వాత ఏం జరుగుంటుంది? లైక్ అక్కడికి వెళ్తే మనకి ఏదైనా క్లూస్ దొరికే అవకాశం ఉందా? ఇవన్నీ నువ్వు కాస్త చూసుకోవాలి మను. సాక్ష్యాలని మనం ఖచ్చితంగా సంపాదించాలి అని అంటారు మహేంద్ర. ఇంకా మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట మను. వాడితో మిస్ఫైర్ చేసిన తర్వాత నేను వెళ్ళిపోయాను. వాడు నన్ను చూస్తూ అలా ఉండిపోయాడు. వాడికేమీ అవ్వలేదు. అసలు నిజంగా ఆ రాజీవ్ చనిపోయాడా లేకపోతే బ్రతికే ఉన్నాడా అని నాకు అనుమానంగా ఉంది అని అంటారు మను. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇటువైపు వసుధార కూడా ఇంకా అలా ఆలోచనలో పడుతుంది. 2 టైమ్స్ తనకి రాజీవ్ కనబడంతో వసుధారకు కూడా అదే అనుమానం వస్తుంది. నిజమే మను గారు, మీరు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది. వాడు జాదుగాడు, ఎలాంటివైనా చేయగలడు, ఎలాంటి సాక్ష్యాలనైనా సృష్టించగలడు, ఎటువంటి సాక్ష్యాలనైనా మాయం చేయగలడు. అలాంటిది వాడు చనిపోయాడంటే నేను నమ్మలేకపోతున్నాను. బ్రతికుండే కావాలని వాడు నాటకాలు ఆడుతున్నాడేమోనని నాకు అనిపిస్తుంది అని అంటుంది వసుధార. అనుపమ, కానీ వాడు చనిపోయాడని పోలీసులు నిర్ధారించారు. అది మాత్రమే కాదు, ఏదో DNA test కూడా డెడ్ బాడీ అనేది దొరికిందని చెప్తున్నారు కదా అని అంటుంది. ఇంకా వెంటనే వసుధార, కరెక్టే మేడం, కానీ ఆ డెడ్ బాడీ రాజీవ్దేననే గ్యారంటీ ఏంటి అని అడుగుతుంది. ఇంకా మను, మహేంద్ర వీళ్ళందరూ ఆలోచనలో పడతారు. మీరు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది మేడం. నా గన్లో బుల్లెట్స్ ఏరియాలో దొరికాయి, కానీ అవి బాడీలోకి వెళ్ళిన బుల్లెట్స్ కాదు, నేను మిస్ఫైర్ చేసిన బుల్లెట్స్. ఇప్పుడేమో గుర్తు తెలియని బాడీ ఒకటి దొరికింది అని చెప్తున్నారు. అసలు నిజంగా అది రాజీవ్ బాడీనేనని ప్రూఫ్ ఏంటి? దీనికి మనకి ఉన్న ఒకే ఒక్క దారి ఆ బాడీకి DNA test చేయించాలి అని అంటారు ఇంకా మను.
అయితే మనం ఆ రాజీవ్ గాడు బ్రతికే ఉన్నాడనే కోణంలోనే ఆలోచించాలి అని అంటారు మహేంద్ర. ఖచ్చితంగా సార్, కానీ ఆ డెడ్ బాడీ రాజీవ్దో కాదో అనేది కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి. మనం ఎలా ఈ పని చేయగలం అని అంటారు. వెంటనే వసుధార, ఈ పని చేయడానికి ఒకరి సహాయం మనకి అవసరం, వారే ముకుల్ గారు. ముకుల్ గారు మన ఫ్యామిలీ ఫ్రెండ్ లాంటి వారు. Rishi sir case, Jagathi madam కేసుని కూడా వారే హ్యాండిల్ చేస్తున్నారు కాబట్టి ఈ సహాయం చేయమంటే ఖచ్చితంగా చేస్తారు అని అంటుంది వసుధార. ఓకే మేడం, అయితే మనం ముకుల్ గారిని కలవాలి అని ఇంకా వసుధార, మహేంద్ర అండ్ మను ముగ్గురు వెళ్ళి ముకుల్ని మీట్ అవుతారు. ముకుల్ వసుధారతో, మేడం అర్జెంటుగా రమ్మని చెప్పారు, ఏం పని మేడం అని అడుగుతారు. ముకుల్ సార్, మీకు జరిగిందంతా నేను చెప్పాను. మను గారిని పోలీసులు అరెస్ట్ చేశారు, కానీ ఆ రాజీవ్ బ్రతికే ఉన్నాడని మా అనుమానం. ఒక డెడ్ బాడీ కూడా లభ్యమైందని చెప్తున్నారు. ఆ డెడ్ బాడీ డిఎన్ఏ అసలు ఆ రాజీవ్ డిఎన్ఏ ఒకటేనా, నిజంగా డెడ్ బాడీ రాజీవ్దేనా అని మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అని అంటారు వసుధార. మేడం, ఇదంతా వింటుంటే ఆ రాజీవ్ గాడు బ్రతికే ఉన్నాడని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాడొక పెద్ద క్రిమినల్, జైలు నిండే తప్పించుకొని తిరుగుతున్నాడు. జైల్లో వాడి సాక్ష్యాలు లైక్ వాడి థింగ్స్, వాడి డిఎన్ఏ అన్ని కలెక్ట్ చేసి ఉండి ఉంటాయి. ఆ శాంపిల్స్తో డెడ్ బాడీ శాంపిల్స్ని మ్యాచ్ చేసి మీకు రిపోర్ట్ని నేను త్వరలోనే ఇస్తాను మేడం అని చెప్పి ఇంకా ముకులైతే మాటిస్తారు వసుధారాకి. ఇది ఇలా ఉండగా వసుధార అండ్ మను ఇద్దరూ కలిసి ఇంకా అది జరిగిన చోటుకైతే వెళ్తారు. ఇక్కడే ఇక్కడే మేడం ఇలా జరిగింది అని చెప్పి మను అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇంకా వసుధార అలా రాజీవ్ నించున్న ప్లేస్ని చూస్తూ ఉంటుంది. ఒకవేళ రాజీవ్ తప్పించుకుని ఉండుంటే ఎలా తప్పించుకునేవాడు అనే ఐడియాస్ అయితే ఇంకా వసుధార అన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. మేడం, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి, ఒకవేళ రాజీవ్ బ్రతికే ఉండుంటే వాడు ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ ఉంది? అంటే వాడు మీ సొంత బావ కదా, వాడికి ఇక్కడ తెలిసిన ఏరియాస్, తెలిసిన ప్లేసెస్ ఏదైనా ఉంటాయని మీరు అనుకుంటున్నారా అని అడుగుతాడు మను. లేదు మను గారు, వాడు ఎప్పుడు ఉన్న చోట ఉండడు, ఎప్పుడు ఏదో ఒక ప్లేస్లో తిరుగుతూనే ఉంటాడు. మా అత్తయ్య పల్లెటూరులో ఉంటున్నారు, వాళ్ళ దగ్గరికి వీడు వెళ్ళిందే లేదు. మా అక్క కొడుకు చిన్న బాబు, వాణ్ణి కనీసం వీడు పట్టించుకునేదే లేదు, ఎప్పుడూ బయట తిరుగుతూనే ఉంటాడు. ఖచ్చితంగా వాడు మాకు తెలిసిన ఏరియాల్లో కానీ తెలిసిన ఊరిలో కానీ ఉండే అవకాశం ఉండదు. నా సెన్స్ ప్రకారం, నా సిక్స్త్ సెన్స్ ప్రకారం వాడు ఖచ్చితంగా మన చుట్టూనే ఉండి ఉంటాడు, హైదరాబాద్లోనే ఉండి ఉంటాడు అని అంటారు వసుధారా.
ఇంకా అదంతా దూరం నుంచి గమనిస్తూ ఉంటాడనమాట రాజీవ్. ఇంకా రాజీవ్ మనసులో ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటాడు. వసు ఎప్పటికీ వసుధారా మేడం రిషి సార్దే అని చెప్పి ఇంకా వార్నింగ్ ఇచ్చి మను వెళ్ళిపోయిన తర్వాత, ఏరా నేను ఎప్పటి నుండో నా వసు డార్లింగ్ నాది అని అనుకుంటుంటే నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా ఆ రిషి సార్దని చెప్తావా? నువ్వు ఎప్పటికీ నాకు అడ్డే. ఇదంతా వింటుంటే నేను ఒకవేళ బలవంతంగా నా మరదల్ని తీసుకువెళ్ళినా నన్ను అడ్డుపడి చంపినా చంపుతావు. కాబట్టి నిన్ను బలంతో కాదు బుద్ధితో కొట్టాలి. నిన్ను ఎలా ఇరికించాలో అలా ఇరికించాలి అని ఇంకా అలా అయితే ఒక ప్లాన్ వేస్తాడు శైలేంద్రకి చెప్పకుండా రాజీవ్. ఇంకా ప్లాన్లో ఇటువైపేమో మనుని తను కాల్చినట్టు, ఇటువైపు సీసీటీవీ ఫుటేజెస్లో కూడా అదంతా రికార్డ్ అయినట్టు, దాని తర్వాత అతను వెళ్ళిపోయింది. ఇంకా వెంటనే ఆ సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేసేస్తాడు. డిలీట్ చేసి ఒక డెడ్ బాడీ, గుర్తు తెలియని డెడ్ బాడీని ఇంకా శ్మశానం దగ్గరని తీసుకువచ్చి అది తన డెడ్ బాడీ లాగే ఇంకా మొత్తం ఐడెంటిఫై చేసేటట్లు చేసి అలా ఇంకా చుట్టూ తిరుగుతూ ఉంటాడు రాజీవ్. రేయ్, తెలివితేటలు నీకే కాదు నాకు కూడా ఉన్నాయి. నా మరదల్ని నాది కాదంటావా? ఇప్పుడు రోజు జైల్లో చిప్పకూడు తింటావురా నువ్వు. సాక్ష్యాలు దొరకక టైం అయిపోయి మనుకి జీవిత ఖైదు శిక్ష పడుతుంది అని జడ్జి నుండి వచ్చే మాటలు నాకు చెవిలారా వినాలనిపిస్తున్నాయి. ఆహా, ఎంత హాయిగా ఉంటుందో. వాడు జైలుకి వెళ్ళిన మరుక్షణమే నేను నా మరదల్ని తీసుకువెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటాను అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజీవ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అనుపమ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. పాపం మను సాక్ష్యాల కోసం వెతుకుతూనే ఉన్నాడు. అయినా వాడిని ఇంతలా ఇరికించాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఆ శైలేంద్రక, దేవయానిక, అసలు ఏంటి, ఏం జరుగుతుంది? మను నా వల్లే ఈ సమస్యల్లో ఇరుక్కున్నాడు. అసలు పెద్దమ్మ నా గురించి వాడికి చెప్పకపోయుంటే, డిబిఎస్టీ కాలేజ్ కష్టాల్లో ఉందని చెప్పకపోయుంటే వాడు ఈ కాలేజ్కే వచ్చేవాడు కాదు. వాడి కాలేజ్కి రాకుండా ఉండుంటే హ్యాపీగా ఉండేవాడు. నా వల్లే వాడికి కష్టాలు అని చాలా బాధపడుతూ ఉంటుంది అనుపమ. మహేంద్ర అనుపమ దగ్గరికి వస్తారు. ఏంటి అనుపమ, ఎందుకు బాధపడుతున్నావు? మను గురించి తలుచుకున్నా? నువ్వేమీ బాధపడద్దు. మను ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి ఏదో ఒక చిన్న సాక్ష్యమైనా మనుకి దొరుకుతుంది అని అంటారు మహేంద్ర. అసలు ఇదంతా నా వల్లే అయ్యింది మహేంద్ర అని బాధపడుతూ ఉంటుంది అనుపమ. చూడు అనుపమ, మను కాలేజ్కి రావాలని రాసి పెట్టుంది, కాలేజ్కి వచ్చి మాకు దగ్గరవ్వాలని రాసి పెట్టుంది. మనుతో నాకు రక్త సంబంధం లేకపోయినా నేను ఏదో బాండింగ్ని ఫీల్ అవుతున్నాను. ఈ విషయంలో నువ్వు రిగ్రెట్గా ఫీల్ అవ్వడం కాదు, హ్యాపీగా ఫీల్ అవ్వాలి. మనుకి ఒక నాన్నని ఇచ్చినందుకు నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు మహేంద్ర. మహేంద్ర తన కన్న కొడుకు మను కాదని తెలియకపోయినా చాలా ప్రేమ పెంచుకున్నాడు. ఒకవేళ మనునే కన్న తండ్రిని తెలిస్తే మను ఏం చేస్తాడు, మహేంద్ర ఎలా ఫీల్ అవుతాడు, ఇదొక టెన్షన్ నాకు అని పాపం బాధపడుతూ ఉంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా ఇంకా మార్నింగ్ అవుతుంది. వెంటనే ముకుల్ వసుధారాకి కాల్ చేస్తాడు. హలో మేడం, DNA reports వచ్చాయి. అక్కడ దొరికిన dead body DNA, Rajiv DNA match అవ్వటం లేదు మేడం అని అంటాడు ముకుల్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. అంటే ఆ డెడ్ బాడీ రాజీవ్ది కాదు, రాజీవ్ బ్రతికే ఉన్నాడు అని ఇంకా మను అండ్ వసుధార హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ ఒక్క సాక్ష్యం చాలు, ఖచ్చితంగా మను నిర్దోషం తెలుస్తుంది అని అంటారు మహేంద్ర. లేదు సార్, ఇది ఒక్కటి సరిపోదు. ఒకవేళ డెడ్ బాడీ డిఎన్ఏని వాడి డిఎన్ఏకి అసలు సంబంధం ఏంటి అని అడగచ్చు. కావాలనే మనం ఇదంతా చేసి ఇన్ఫ్లుయెన్స్ చేశామని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించచ్చు. కాబట్టి మనం డైరెక్ట్గా రాజీవ్ గాన్నే పట్టుకొని తీసుకువెళ్ళాలి. డైరెక్ట్గా వాడినే తీసుకువెళ్ళి నిజం వాడి చేత కక్కించాలి. అప్పుడే కోర్టుకి తగిన సాక్ష్యాధారాలు దొరుకుతాయి. ఇంకెవ్వడికైనా ఇలాంటి దొంగ సాక్ష్యాల్ని క్రియేట్ చేసుకొని ఎవరిపైనైనా నింద వెయ్యాలి అంటే ఒంట్లో వణుకు పుట్టేలా చేయాలి. మంచి వాళ్ళకి అన్యాయం చేస్తే ఏం జరుగుతుందో, మళ్ళీ వసుధారా మేడం జోలికి వస్తే వాడు ఏమవుతాడో అనేది వాడికి మనం కల్లారా చూపించాలి సార్ అని అంటాడు మను. కానీ వాడు ఎక్కడ ఉన్నాడో మనకి తెలియదు కదా మను గారు అని అంటుంది వసుధారా. తెలుసుకోవాలి మేడం, వాడు ఎక్కడుంటాడో తెలుసుకుంటాను అని అలా ఇంకా చూస్తూ ఉంటాడు మను. మనుకి రాజీవ్ దొరుకుతాడా? రాజీవ్ని మను ఎలా పట్టుకోబోతున్నాడు? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియాలన్నా ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.